ఆత్మ ప్రకారం విత్తే ఫలం అది గలాతీ ఐదులోనే ఉంది. ఆత్మ ప్రకారం విత్తువాడు లయం అవ్వదు, అది శాశ్వతంగా ఉంటుంది. వాటి కోసం ఎక్కువ పోరాడతాడు. ఆత్మీకంగా ఎదగడానికి ఆలోచన చేస్తాడు. దేవుడి ఆలోచనల ఆలోచనల్లో నిత్య సంకల్పంలో ఉన్నాడు. బట్ట కంటే శరీరం ఎలా గొప్పదో శరీరం కంటే అలాగే ఆత్మ గొప్పది. కాబట్టి మనం దేవుడు ఆశ ఆలోచనలు, ఆయన ఏం చేస్తే సంతోషపడతాడో అది చేయడానికే తాను ప్రయాస పడతాడు. పవిత్రమైన దానిని పవిత్రంగా చేసేదానికి ఆశపడతాడు. పవిత్ర ఆత్మను నొప్పించకుండా పవిత్ర ఆత్మకు అనుసారులుగా ఉంటారు. జీవించడానికి ప్రయాసపడతారు. చెడ్డదాన్ని అసహిస్తారు, పాపాన్ని అసహ్య.